కూడా S G state government salary employee package కింద ఉంటే అది మేనేజర్ గారిని కలవటం జరిగింది. దాని ద్వారా సార్కి రావాల్సినటువంటి ఇన్సూరెన్స్ అమౌంట్ను కూడా ఇప్పించడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఏదైనా ఏమైనా కానీ మీరు చూస్తూనే ఉన్నారు, టీఎస్యూటీఎఫ్ ఉపాధ్యాయులు అందరూ కూడా కల్లూరు మండలంలో వారికి అంటే జీవితాంతము జీవిత అనంతరం కూడా వారు లేకపోయినా వారికి అండగా ఉంటాం తెలియజేస్తూ, వారి కుటుంబానికి చేయూతనిస్తూ వారికి ఏవైతే బెనిఫిట్స్ రావాల్సి ఉన్నాయో అవన్నీ కూడా జిల్లా రాష్ట్ర కమిటీ ద్వారా వారికి త్వరలోనే అందేటట్టు చేస్తామని తెలియజేస్తుంది. ఇందులో ప్రధాన బాధ్యతలోకి వచ్చాము. అప్పటి నుంచి జర్నీ ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉంది.
అవుతుంది ఇందాక మధ్యలో ఆగిందేమో.
సారు అంటే మా ముందు లేకపోయినా వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని, ఈ ఇలాంటి సందర్భంలో టీఎస్యూటీఎఫ్ కమిటీ, జిల్లా మండల రాష్ట్ర కమిటీలు, దాంట్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ చేయూతతో ఈరోజు ఆరు లక్షల రూపాయల చెక్కు అందించడం జరుగుతుంది.
ఇప్పుడు ఆగిందా? తీస్తారా?
అయితే ఇది కుటుంబం యొక్క అన్ని సమస్యలను తీర్చలేదు, కానీ చిరు సహాయం అందించి ఆ తక్షణంగా ఎంతో కొంత ఉపయోగపడుద్దని రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు రాష్ట్ర కమిటీ బాధ్యులు వచ్చున్నారు. అట్లే మన సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే దంపతులు కూడా వస్తున్నారు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా వచ్చున్నారు. వారి సేవల్ని, వారి యొక్క ఆశయాల్ని రాబోయే రోజుల్లో కొనసాగిస్తామని, అట్లే ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ ఎఫ్డబ్ల్యూఎఫ్ స్కీమ్లో సభ్యులుగా ఉండి ఏదన్నా ప్రమాదం అనుకోని సంఘటన జరిగినప్పుడు ఈ టీఎస్యూటీఎఫ్ కమిటీ నుంచి వచ్చే చేయూతను కూడా ఆసరాగా ఉంటుందని తెలియజేస్తూ, జోహార్ కామ్రేడ్ వేముల శ్రీనివాస గారికి.